హాయ్ అందరికీ నమస్కారం. మనం అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం దండువారిపల్లిలో ఉన్నాం. మనతో పాటు రైతు నాగమ్మ గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఏంటి పూలు బాగా విరగగాసింది, బాగా కాసాయి.
బాగా కాసాయి సార్. ఏం చేస్తావు, కేజీ కిలో వచ్చి 100 రూపాయలు పోతున్నాయి. మేమేం అవును సార్, అంతే నువ్వు ఏది
100 రూపాయలు పోతుందా? 100 రూపాయలు పోతే మళ్ళీ మీకేం రాదుగా.
కానీ మనం చేయాలి కదా సార్. ఇడిసే కాదు కదా, ఇవి రాలిపోతాయి అన్నీను. ఇంకా పీకాల్సిందే, 100 పోయినా పీకాల్సిందే, 200 పోయినా పీకాల్సిందే కదా.
ఇప్పుడు ఎంత ఎకరాకి ఎంతమంది కావాలి ఇల్లు?
దీనికి సార్ 20 మంది పడతారు.
20 మంది పడతారా?
మనం ఇంటోళ్ళం కాక 20 మంది పడతారు.
20 మంది. ఏది ఒక రోజుకి వస్తారా, వారానికి ఒకసారి వస్తారా?
ఇవి 5 రోజులకు ఒకసారి ఖచ్చితంగా కోయాలి సార్.
5 రోజులకు వస్తారు. ఇది మొత్తం ఎంత ఉంది? ఇది ఎకరంలో పెట్టావు.
ఇది ఎకరా ఉంది సార్. ఈడను ఆడ పెట్టినామా, ఎకరా ఉంది. దీనికి 20 మంది పడితే దానికి 10 మంది పడతారు కూలోళ్ళు.
10 మంది పడతారు.
30 మంది పడతారు పూలు పీకనే.
మళ్ళీ కనకాంబరాలు ఏమో మా హైదరాబాద్లో రేట్ ఎక్కువ చెప్తున్నారు మరి.
అదే సార్, అక్కడ ఎక్కువ పోతున్నాయి, ఇక్కడ తక్కువ పోతున్నాయి. మేము అడిగితే ఆ లాంగు కదా అది అంటారు వాళ్ళు సార్. మేము
ఓకే ఓకే. అయితే సరే, ఇప్పుడు సార్ నారా విత్తనాలు అది నాటది?
నార పీకలు పోసి సార్ అది
నార ఎప్పుడు ఏ నెలలో స్టార్ట్ అవుతుంది?
ఇప్పుడు జూన్లో నాటాలంటే 2 నెలలు ముందుగా నార పోసుకోవాలి సార్. 2 నెలలు ఉండాలి నార, మళ్ళీ నాటాలి.
నార పోసు
2 నెలలు పెట్టి నార నాటాలి, అంతవరకు నాటే కాదు ఇవి.
నాటాలి. ఎన్ని రోజులకు పూలు కాపుకొస్తుంది?
ఇవి సార్ 2 నెలలు 3 నెలలకు వస్తాయి.
3 నెలలకు వస్తాయి.
3 నెలలకి మగ్గ ఉడుతుంటుంది, కేజీ 2 కేజీలు అట్లా వెళుతూనే ఉంటాయి. ఇంకా 5 నెలలు అయితే బాగా పూలు.
బాగా వస్తాయి. ఇప్పుడు ఇది కాపు స్టార్ట్ అయిన నుంచి ఎన్ని నెలలు వస్తాయి? కాపు ఎన్ని నెలలు వస్తుంది?
ఇది సార్ బాగుంటే చెట్లు 2 ఏళ్ళు 3 ఏళ్ళు పీకచ్చు సార్.
2 ఏళ్ళు 3 ఏళ్ళు కంటిన్యూగా.
పీకచ్చు.
వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి?
5 రోజులకు ఒకసారి పీకాలి.
5 రోజులకు ఒకసారి. మందులు కూడా ఎంత ఖర్చు అవుతుంది ఎకరానికి మీకు? ఏమేమి మందులు కొడతారు?
మందులు అయితే సార్ కొడతాంటామా, మందు మూటలు అయితే సార్ దీనికి ఒక 5 మూటలు వేస్తాం, పిండి మూటలు.
పిండి మూటలు. పురుగు మందు ఏమన్నా కొట్టాలా?
ఈ పురుగు మందు కొట్టాలా, మొగ్గ మందు కొట్టాలా, దీనికి మచ్చ రాకుండా ఈ మచ్చ రాకుండా కూడా కొట్టాల్సిందే మనం. ఇంకా ఆ మచ్చ రాకుండా కూడా కొట్టాల్సిందే మనం.
నల్ల మచ్చలు.
అవుతుంది లేదు సార్, ఈ కోత పీకినాం కదా, మళ్ళీ కోత ఖచ్చితంగా కొట్టాల్సిందే మనం.
నెలకు ఒకసారి కొడతావా, వారానికి ఒకసారి మందులు కొడుతున్నావా?
కోత మార్చి కోత, వానలు వస్తే కోత కోతకు కొట్టాల్సిందే మళ్ళీ 5 రోజులకు ఒకసారి.
కోత 5 రోజులకు ఒకసారి. ఇప్పుడు ఎకరం ఉంది కదా, ఎకరాకు ఒకసారి 5 రోజులకు ఒకసారి మీరు పూలు తెంపుతారు. ఎన్ని కేజీలు వస్తాయి?
ఇవి బాగా ఇడినాయి కదా సార్, 40 కేజీలు కావచ్చు ఇవి.
40 కేజీలు వస్తాయి. మీకు మరి సరిపోతుందా వీళ్ళ కూలోళ్ళకి ఇచ్చి మీకు?
అంటే ఒకప్పుడు రేటు ఏంటే కదా మీరు తీసుకుంటారు కదా, ఇప్పుడు మమ్మల్ని అంటే ఎట్లా అంటారు కదా సార్ వాళ్ళు.
ఓహో, అప్పుడు రేట్ వచ్చింది, ఇప్పుడు రేట్ తగ్గింది, సరిపోద్ది అంటారు.
సరిపోతుంది కదా అట్లా అంటారు. ఇంకా మనం అన్నిటికీ ఓర్చుకోవాలి కదా సార్, ఇంకా అన్నిటికీ ఓర్చుకోవాల్సిందే మనము.
ఎట్లా అంటారా? రైతు అన్న తర్వాత అన్నీ ఓర్చుకోవాలా, లాభమైన నష్టమైనా అన్నిటికీ తట్టుకొని నిలబడాల.
అన్నిటికీ ఓర్చుకోవాల్సిందే.
ఇప్పుడు పండగ సీజన్లో రేట్లు వస్తాయి కదా, ఏ పండగకు బాగుంటాయి మామూలుగా?
అంటే ఇప్పుడు మన నవరాత్రులలో ఒక రకంగా పోయినాయి సార్.
నవరాత్రుల్లో
నవరాత్రులలో ఇంకా పూజలు ఎక్కువ కదా అమ్మవార్లకి.
పూజలు ఎక్కువ. ఆగస్ట్ నెలలో
500 వరకు 600 వరకు పోయినాయిలే.
500. మామూలు దీపావళి ఉగాది అప్పుడు మామూలుగా వెళ్తాయా?
ఇప్పుడు తక్కువే సార్.
వినాయక చవితి
వినాయక చవితి అప్పుడు సార్ మళ్ళీ డౌన్ అవుతుంది సార్, డౌన్ అవుతుంది వినాయక చవితికి.
డౌన్ అవుతుందా? వినాయక చవితి బాగా వినాయక మండపాలకు అంతా బాగా పెడతారు.
వినాయక చవితికి ఒకసారి జల్లలు వండొచ్చి వినాయకుని దగ్గర పోసినారు. బత్తలపల్లి వెనుక్కి వచ్చి వినాయకుని పోసినాం జల్ల.
అయితే మామూలుగా అయితే బాగా కాపు వస్తే ఎకరానికి ఒకసారి 5 రోజుల తర్వాత కోస్తే 40 కేజీలు వస్తాయి.
40 కేజీలు అయితే సార్, అయితే
40 కేజీలు నెలకు 2 క్వింటాలు వస్తాయి అంతేగా, అంటే 200 కేజీలు.
2 క్వింటాలు వస్తాయి సార్, 200 కేజీ. అవి మందులు కొడతాంటాం సార్, ఎవరు చెప్తే అవి తీసుకొచ్చి కొడతాంటాం మేము. ఇంకా ఈ మందు కొడితే మగ్గ బాగా వస్తుంది.
అవును, షాపులో చెప్తే ఇంకా దాని ప్రకారం తీసుకోవాలి.
షాపులను అడుగుతామా యాది కొట్టాలా, ఇట్లా చెట్లు విక్కిపోయే కొమ్మలు ఇంకా ఇట్లా కొన్నా కూడా కొమ్మలు విక్కుపోవాల్సిందే మనం, ఈ ఆకు వస్తుందని. ఇంకా దీనికి మళ్ళీ సపరేట్ మందు ఇస్తాడు పక్కన కలుపుకో ఇది అని.
ఓకే ఓకే. ఇప్పుడు మీకు ఇన్సూరెన్స్లు ఏమైనా ఉంటాయా పంట పోతే?
లేదు సార్, ఏం లేదు,
ఏం లేదా? పోయినా మీరే భరించుకోవాలి వచ్చి.
అన్నిటికీ భరాయించుకోవాల్సిందే, ఏం ఇన్సూరెన్స్ అనేదే లేదు, ఏంది ఉండదు మనకి. ఇంకా
రేటు ఉన్నప్పుడు తీసుకోవాలి, లేనప్పుడు భరించాలి, ఇది ఉంది.
భరించాల్సిందే మనం. ఇప్పుడు కంది పంట కొనుక ఎత్తిపోయింది కదా సార్, ఏముండదు దానికి గునుక, ఏందుంటుంది ఎత్తే ఇంకా అంతో ఇంతో చంద్రబాబు నాయుడు తీసుకుంటారు, లేకుంటే లే.
అదేలే, లేకపోతే లేదు,
శనక్కాయ పంటకి ఇస్తామని రీలే, ఏం తీయలేదు.
లేదు. ఓకే. మొత్తానికి కనకాంబరం మీకు జూన్లో వేస్తే డిసెంబర్కు కాపుకొస్తుంది.
కాపుకొస్తాయి సార్.
5 రోజులు ఇచ్చేసుకోవాలి. నీళ్ళు ఎప్పుడు ఎట్లా పెడతారు?
నీళ్ళు సార్ ఇంక ఇప్పుడు పూలు పీకుతామనంగా 2 రోజులు ముందుగా పెడతాం.
ప్రతిసారి వారానికి ఒక్కసారి పెడతారు,
వారానికి ఒకసారి పెడతాం, ఒకసారి ఇంక ఎక్కువ ఎండలు కాస్తే 2 సార్లు పెట్టి పడుతుంది.
2 సార్లు పెడతారు. ఎట్లుంది నీళ్ళు సదుపాయం బాగానే ఉందా మీకు?
ట్యాంకీతో తోలుతాం సార్, మాకు ఇంక అక్కడ ఉంది బోర్, దాంతో తీసుకొచ్చి ఆడ ఇడిచి టక్కరతో ఇడిపిస్తాము.
బోర్ ఉందా దీనికి?
ఉంది సార్, వద్దు ఆడుంది.
ఎన్ని ఇంచులు పడతాయి వాటర్?
2 బోర్లు ఉన్నాయి సార్, ఒక ఇంచు వస్తాయి,
2 బోర్లకు కలిపి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచా సరిపోవు కదా, ట్యాంక్ తోలించుకుంటారు.
సరిపోవు. ట్యాంకీ పెట్టితే ఇంకా అవును సార్ 800.
ఎంత డబ్బులా ట్యాంక్? ఎంత ఎంత ట్యాంక్? 800 ఒక ట్రిప్పు, వారానికి ఒకసారి ట్రిప్ చేపిస్తావు.
లేదు దీనికి ఇప్పుడు వీటి నుండి దీనికి ఇడిచాలంటే 2 ఇడతాడు, గేట్ వాళ్ళు బంద్ చేసినామంటే మనం ఇంకా 2 ట్రిప్పులు ఇడతాడు.
డ్రిప్పా?
డ్రిప్పే సార్ ఇంకా.
డ్రిప్ ద్వారా. Okay okay. ఉదయం దింపుతారా సాయంత్రం దింపుతారా?
పొద్దున్నేనే సార్, ఉదయం లేదు.
ఏ టైం వరకు చేస్తారు మీరు పూలు తెంపుకోవడం?
ఇవి సార్ వాళ్ళు పీకరా 2 గంటల 3 గంటలకు కానీ ఎత్తుకురా అంటే అనుకో, 2 గంటల వరకు పీకించుకుంటాం. లేదు బంద్ చేయంటే 1 గంటకు బంద్ చేయాల్సిందే మనం.
చేయొచ్చు. మీరు ఇప్పుడు ఇది ఇప్పుడు మార్కెట్కి వేస్తారు, పంపిస్తారు కదా, ఇవి ఎప్పటి వరకు ఫ్రెష్గా ఉంటాయి? ఎన్ని రోజుల వరకు? ఒక రోజేనా, 2 రోజులు ఉంటాయా?
అక్కడ ఎన్ని రోజులు ఉంటాయి సార్ ఇంకా?
అంతేనా? అసలు వెంటనే వాడుకోవాలి ఇంకా పూజలకు కానీ దేనికి కానీ తెలియదు.
ఇంకా అక్కడ ఎన్ని రోజులు ఉంటాయో మనకు తెలియదు కదా. అవన్నీ ఎక్స్పోర్ట్ పోతాంటాయి అటు నుండి, ఇంకా ఎక్స్పోర్టే పంపించేది అక్కడ.
ఎక్స్పోర్ట్ పోతాయి. వీళ్ళ కూలు ఎంత ఇస్తున్నారు?
200 సార్. ఇప్పుడు వీళ్ళు పెంచాలా మాకు 250 కావాలా అని వీళ్ళు రొంత సస్పెంట్లో పెట్టినాం అందరం రైతులము.
అందరు నిర్ణయించు
మాకు ఏడుకు రాండి, 1 గంట వరకు ఇక్కండి 250 ఇస్తామంటున్నాము. లేదు మేము 8కే వస్తామంటున్నారు వీళ్ళు. 8కి వస్తారు సార్ మాకు.
8 వస్తారు?
మేమైతే అడుగుతాం, మాకు 7 గంటలకు రాండి ఇడతాము, 250 ఇస్తామంటున్నాం మేము.
ఒక గంటకి ముందు రమ్మంటున్నారు.
గంట ముందు వస్తే బత్తలపల్లి వేరు సార్, 3 గంటల సేపు పూలు ఇస్తారు. 10 గంటలకు జల్ల కట్టాల్సిందే మనం. ఈడ ఎన్నైనా కానీ 10కి జల్ల కట్టాలి వాటికి.
ఇప్పుడు మొత్తానికి ఎవరైనా నిరుద్యోగులు చదువుకొని ఉంటారు కదా, జాబులు లేని వాళ్ళు, వాళ్ళు వచ్చి పంట చేసుకోవచ్చా, పండించుకోవచ్చా?
ఎవరన్నా ఇస్తామంటే చేసుకోవచ్చు సార్.
చేసుకోవచ్చా?
మనకు చేత కాకుంటే ఎవరికైనా నిల్చిందే కదా.
ఎందుకంటే చాలామంది జాబులు లేకున్నారు కదా పిల్లలు,
యాడ చేస్తారు సరే సార్ మళ్ళు.
చేయలేరా?
మనకు చేసే మనకు బరువు అవుతుంది, మన పిల్లలు చేయకూడదని మనం మొక్కోళ్ళ.
అంతేనా? మరి రైతు లేకుండా పోతారు కదా, ఎవరు పండించేది మరి ఇంకా?
అదైతే వాస్తవం సార్, ఉండే కొద్దీ రైతులు పండించే వాళ్ళు ఉండరు.
మరి పిల్లలు ఏమో అందరూ సాఫ్ట్వేర్ జాబ్లను పంపిస్తున్నారు అంతా.
సాఫ్ట్వేర్లు ఎత్తిపోతున్నాయి సార్ ఇప్పుడు అవి కానీ.
ఎత్తిపోతున్నాయా?
రోబో చేస్తుంది, అవి గునికి ఎత్తిపోతున్నాయో అంటున్నారు కదా.
రోబో చేస్తున్నా.
అవి గునికి ఎత్తిపోతున్నాయి, ఎట్లా చేయాలి పిల్లలు?
ఇప్పుడు వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకుందరు, మీరైతే చదువుకున్నారు కదా, ఇంకా మీ తెలివితేటలు ఉపయోగించి పంట చేసుకోమని చెప్పాలి వాళ్ళని కూడా. ఇది కవలా సొంత అమ్మ మీది?
సొంతం సార్.
కౌలుకైతే ఎంత ఉంటుంది?
అంటే ఇప్పుడు భూమిని బట్టి ఇస్తారు సార్, ఇసురుండి నీళ్ళు బాగా వస్తే ఇస్తారు.
భూమిని బట్టి.
ఇవే సార్ మాకు ఎక్కువ వేరే పంటలు పెట్టే నీళ్ళు లేవు.
కనకాంబరానికి సరిపోతుంది.
నీళ్ళు బాగుంటే సార్ అరటి పంట బాగా రేటు ఉంటే అరటి పంట.
అరటి పంట ఖర్చుతో కూడుకున్నదిగా, పెట్టుబడులు ఎక్కువ.
ఈసారి అరటి పంట గునికి ఎత్తిపోయింది సార్, ఎత్తిపోయింది.
ఎత్తిపోయిందా?
ఏంది కిలో వచ్చి 2 రూపాయలు అంట. ఏ అందరూ విడిచిపెట్టేసిరి.
10 రూపాయలు 9 రూపాయలు ఉండేదిగా,
20 రూపాయలు కొనుక్కుంటే సార్.
20 రూపాయలు కూడా ఉందా?
ఇప్పుడు 2 రూపాయలు అంటే ఇంకెట్లా?
2 రూపాయలు కిలో. అదే కాబట్టి ఇదే కొంచెం కింద మీద అయినా kanakambaram సాగు లాభ
అందుకే ఎవరు ఇప్పుడు ఎండల కాలంలో కొన్ని నీళ్ళు తక్కువైనా పట్టుకుంటాయి సార్ ఇవి, బతుకుతాయి అని చెట్లు.
పట్టుకుంటుంది. ఓకే, కొంచెం లాభసాటుగా ఉంది కనకాంబరం. అంటే మీరే దగ్గరుండి పని చేసుకుంటున్నారు కాబట్టి గిట్టుబాటు అవుతుంది.
అవును సార్, మేము చేస్తాం సార్. పొద్దున 6కి వస్తే సందకాడ 7కి పోతాం ఇంటికి.
అంతేనా? 12-13 గంటల పని.
ఇంగీడే ఇంగీడే
ఓకే ఓకే. చూస్తున్నారుగా నాగమ్మ గారి కష్టం, అందరినీ వీళ్ళని తోడు పెట్టుకొని పొద్దునే 6 గంటల నుంచి సాయంత్రం 7 వరకు పనిచేస్తుంది. మార్కెట్ ఉన్నా లేకున్నా ఇదే పద్ధతిలో నీళ్ళున్నా లేకున్నా ట్యాంకులు తెప్పించుకొని లాభం వచ్చినా లాభం, నష్టం వచ్చినా నష్టం అన్నట్లు ఏది గ్యారంటీ ఉండదు, చేసుకుంటే వెళ్ళిపోవాలనేది రైతు పరిస్థితి.
అది సార్.
కానీ అన్నిటినీ తట్టుకొని ముందుకు సాగుతున్నారు. అదే రైతు జీవితం, మామూలుగా అన్నిటినీ తట్టుకొని పోవడమే. నమస్తే అమ్మా. Thank you.
నమస్తే సార్.
Thank you.